ఆల్రెడీ ఊరికనే పోయింది అది.
తీసేసుకోవాలి. ఆల్రెడీ ఇది లూజ్ అయిపో అంటే మీన్స్ దీని వీక్ అయిపోతుంది ఆటోమేటిక్గా, ఎందుకంటే దీనికి కావాల్సిందంత ఇదే తీసుకుంటుంది.
అవును. అవును. ఓకే. అవును.
ఇప్పుడు అలా ఆటోమేటిక్గా ఇది బర్డ్ అదైపోతుంది.
ఓకే.
సో ఆ కొన్ని సందర్భాల్లో కాగు కాకపోతే ఏంటంటే అది ప్రొడక్షన్ మీద ఇలా కాయ చిన్న సైజుకి వచ్చేస్తుంది.
ఓకే. ఇప్పుడు మనకి దాదాపుగా దీంట్లో డిసీజ్ మేనేజ్మెంట్ ఏముంటాయి?
డిసీజ్ మేనేజ్మెంట్ అంటే నాలుగు రకాల ఉంటాయండి.
ఓకే.
ఒకటి మన ఈ ఫ్రూట్ టైంలో మేజర్ మేజర్ డిసీజ్ అని చెప్పలేం కానీ మేజర్ వచ్చేసి చీమలు.
ఓకే. సో మన ఎర్ర చీమలు కానీ అన్ని రకాల చీమలు.
ఎర్ర చీమలు అని కాదు, అన్ని రకాల చీమలు, నల్ల చీమలు, ఎర్ర చీమలు, అన్ని రకాల చీమలు.
ఓకే. దాంతో ఏం ఇబ్బంది ఉంటుంది ప్లాంట్కి?
ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసినాయి ఆల్రెడీ
రైట్. మనకి ఇక్కడ చూసుకోవచ్చు కొన్ని చీమలు వచ్చినాయి.
చీమలు. చీమలు ఇది హనీ ఉంటుంది కాబట్టి దా హనీ కోసము ఇక్కడ హనీ కోసము ఇవి వస్తూనే ఉంటాయి.
ఓకే. అవును.
ఇవి ఏం చేస్తాయంటే ఫ్రూట్ని డ్యామేజ్ చేస్తాయి. అంటే లోపలి వరకు వెళ్ళవు, కాకపోతే బయట స్ట్రక్చర్ని డ్యామేజ్ చేస్తాయి.
సో దాని కొర ఓకే.
బయట స్ట్రక్చర్ డ్యామేజ్ అయిపోయేసరికి ఏంటంటే ఫ్రూట్ నీట్గా కనిపించదు. నీట్గా కనిపించపోయేసరికి కొనే వాళ్ళకి ఏంటంటే లోపల డ్యామేజ్ ఉందనిపిస్తుంది.
ఓకే. అదే అగ్లీ బయట నుంచి
బయట నుంచి I means attraction కోల్పోతుంది,
సో వాస్తవానికి dragon fruit అనేది దగ్గర దగ్గర ఒక ఒక ఫైవ్ ఎంఎం థిక్నెస్ తోనైనా కూడా ఈ పైన లేయర్
లేయర్ ఉంటుంది. సో దాని చీమల వల్ల ఏమవుతుంది అంటే ఇట్లా ఇలాంటివి హోల్స్ చేయడము, ఇట్లా దానిపైన స్కిన్ స్కిన్ తీసేయడము ఇలా జరుగుతుంది.
అర్థం. ఓకే. అవును. సో మన కస్టమర్
ఇలాంటి చిన్న చిన్న హోల్స్ ఇలా చేయడం వల్ల ఏంటంటే కస్టమర్కి ఏంటంటే ఇది డ్యామేజ్ అనిపిస్తుంది, డ్యామేజ్ అనిపిస్తుంది దాని.
లోపల డ్యామేజ్, లోపల కూడా డ్యామేజ్ ఉండేది మన.
సో మనకు అక్కడ ప్రొడక్షన్ ఓకే అవుతుంది, కానీ ఇంకోటి ప్రొడక్షన్ మీద కూడా సమ అప్పుడప్పుడు వెయిట్ పడుతుంది. ఎందుకంటే ఇది ఫ్లవర్ ఉన్న టైంలో ఎక్కువ అయితే, ఈ ఫ్లవర్ ఉన్న టైంలో ఎక్కువ అయితే ఈ పాలినేషన్ సరిగ్గా జరగనివ్వదు, చీమలు డ్యామేజ్ అయ్యి ఈ బర్డ్ చిన్నగా ఉన్నప్పుడే రాలిపోతాయి.
ఓకే. ఓకే.
చీమలు అటాక్ ఎక్కువ అయితే చిన్నగా ఉన్నప్పుడే రాలిపోతాయి, ప్రొడక్షన్ మీద కూడా పడుతుంది.
అవును. సో సో నెక్స్ట్ ఇంకొక ఇంకో రకం డిసీజెస్ ఏమున్నాయి దీంట్లో? నెక్స్ట్ ఏం తెగుళ్ళు వస్తాయి?
ఆ తెగుళ్ళు వస్తాయండి, కాండం తెగుళ్ళు వస్తాయి, కాండం తెగులు, స్టెమ్ తెగులు వస్తాయి.
స్టెమ్ కింద.
కాండంలో ఎక్కడైనా రావచ్చు, అవి ఏం లేదు. జస్ట్ అంటే మనకు వర్షాలు ఎక్కువ కానీ సమ్మర్ ఇది అదే ఇది అది కాదు, ఇది మనం మొక్కలు దానికి వెళ్ళి తీసినప్పుడు వచ్చింది.
ఓకే.
స్టెమ్ తెగులు వస్తుంది, కాండం తెగులు వస్తుంది. ఆ కాండం తెగులు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే కుళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, అది కుళ్ళిపోతుంది.
మొత్తం మొక్క మొత్తం కుళ్ళిపో.
మొక్క ఎక్కడెక్కడ మధ్య మధ్యలో వస్తే మధ్య మధ్యలో కుళ్ళిపోతుంది, కుళ్ళిపోతుంది.
ఓకే. సో మొక్క మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
దాన్ని మనము ఉంటాయి, మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటాయి. కాకపోతే దీంట్లో ఏముందని అంటే ఈ తోటలో ఉన్న స్పెషాలిటీ అంటే మీన్స్ డ్రాగన్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏ డిసీజ్ వచ్చినా కొంచెం టైం తీసుకుంటుంది, దాని రిజల్ట్ స్పాట్ ఇవ్వదు అనమాట. సో అట్లా చేయబట్టి మనము ఏదైనా మీన్స్ వెంటనే రియాక్ట్ అవ్వడానికి టైం ఉంటుంది, చాలా టైం ఉంటుంది, మామూలు time కాదు.
Okay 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 okay.
ఇప్పుడు ఒక డిసీజ్ వచ్చిందంటే ఒక ప్లాంట్కి వచ్చింది అని అంటే ఒక టెన్ డేస్ ఆగి స్ప్రే చేయొచ్చు.
సో మనకు దానికి
వెంటనే స్ప్రే చేయాలి, వెంటనే అది చేయాలి అన్న అంత ఉండదు, చాలా ఉంటుంది.
సో సెల్ఫ్ ఇమ్యూనిటీ అనేది కొంచెం ఓకే.
అంటే ఇప్పుడు ఏంటంటే మనము ఈ ట్రిలీస్ మెథడ్లో అది ఉండదు ఎక్కువ. నాకు తెలిసి ఏంటంటే ట్రిలీస్ మెథడ్లో జస్ట్ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి స్ప్రెడ్డింగ్ ఈజీ అవుతుంది.
పక్క పక్కనే. రైట్ రైట్. అవును. అవును.
దీనికి మనం అటు టెన్ ఫీట్స్ ఇటు ఎయిట్ ఫీట్స్ ఇస్తాం. మళ్ళీ వాటర్ దేని దానికే కదా. ఇప్పుడు వాటర్ ఫ్లోలో ఫ్లడ్ ఇరిగేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే దీని రోగం దానికి వచ్చే అవకాశాలు ఉంటాయి, తెగుళ్ళు మెయిన్గా.
అవును. అవును. సో మనకు ఏమన్నా తెగుళ్ళు వచ్చినప్పుడు ఈ డ్రిప్ సిస్టమ్ ఉంది కాబట్టి మనకు ఈ అంత తిరిగి కొట్టుకోనే అవసరం ఏమి ఉండదు. అంటే నాకు తెలిసి దాంట్లో.
అదే తెగుళ్ళ కంటే మేము ఏం చేసామంటే ఇప్పుడు తెగుళ్ళు రాకుండా ముందు జాగ్రత్తగానే మేము కొన్ని బయో ఫెర్టిలైజర్స్ తయారు చేసుకుంటామండి.
Okay
Pseudomonas, trichoderma, తర్వాత ఇది మీన్స్ ఇవి ఏమో తెగుళ్ళు రాకుండా సూడోమోనాస్, ట్రైకోడర్మా.
okay okay okay
తర్వాత మళ్ళీ ప్లాంట్స్ గ్రోత్ కోసం ఎన్పికే కల్చర్స్ అని ఉంటాయి, అవి ఎన్పికే కల్చర్స్ తయారు చేసుకుంటాం.
ఓకే ఓకే
మా రూమ్ దగ్గర పైన మీకు అక్కడ కనిపిస్తుంటుంది, అక్కడ మేము అవి తయారు చేసుకుంటాం.
okay అవును. ఓకే
జస్ట్ ఒక టూ డేస్లో తయారు చేసి థర్డ్ డేలో ఎక్కిచ్చేస్తాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కియాల్సిన పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మొక్క కావాల్సినంత నీరు మొత్తం భూమి అంతా పదనే ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కించినా తీసుకోలేదు.
అవును.
సో ఈ టైంలో గీ ఆ తెగుళ్ళకు మాత్రం ఇప్పుడు మేము ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా లేదా వన్ మంత్కి ఒకసారైనా కల్చర్గా తయారు చేసేసి ఆ కల్చర్స్ ఎక్కిస్తాం.
సో ఇంకా ఓకే, ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి దీంట్లో?
వేరు పురుగు అంటే వైట్ గ్రబ్, పెంట పురుగు అని అంటారు.
వేరు అంటే ఓకే. ఆహా.
మీకు మిగతా అన్ని పంటలలో ఉంటుంది, దీంట్లో కొంచెం ఎక్కువ ఉంటుంది.
అంటే కింద మొత్తం
కింద భూమి లోపల అంటే సమ్మర్లో అది భూమి లోపల కనీసం ఒక ఫైవ్ సిక్స్ ఫీట్స్ లోపల స్టో మీన్స్ ఉండి అది మళ్ళీ ఈ టైంలో జనవరి సారీ ఇది జూన్ జూలై ఆ టైంలో పైకి వచ్చి అది ఏం లేదు, మెయిన్ వేరునే కొరికేస్తుంది. దీన్ని మెయిన్ వేరునే కొరికేస్తుంది.
అంత లోపల ఉండి వచ్చి
అదే అదే దాని అంతే, దాని కెపాసిటీ అంత ఉంటుంది.
అంటే మనకు కనిపిస్తుంటాయి అవి పురుగులు?
కనిపిస్తుంటాయి మామూలుగా ఇంత దొడ్డుతోని మన బొంత పురుగులాగా ఉంటాయి, కానీ తెల్లగా ఉంటాయి.
ఆహా.
ఇట్లా మనము ఏమంటే వైట్ గ్రాప్స్ అంటారు వాటిని, వేరు పురుగు అని కూడా అంటారు.
ఓకే ఓకే.
సో పెంట పురుగు అని వైట్ పురుగు అని కూడా అంటారు.
అది మెయిన్ మేజర్ ప్రాబ్లం అంటే అది.
మేజర్ ప్రాబ్లం అది. దాన్ని నుంచి మనము సర్వే అవ్వాలని అంటే కనీసం ఎవ్రీ జనవరిలో ఇచ్చినప్పుడల్లా ఒక త్రీ ఫోర్ డేస్ సిస్టమేటిక్గా కొన్ని కల్చర్స్ ఇవ్వాల్సి వస్తుంది. వట్టిసేకంలా కానీ అనేసి బవేరియా బ్యాసినియా, ఈ మెటరాజం అసిఫోలియా అని బాగా పనిచేస్తుంది. దానికి కెమికల్స్ కాదు, అవి జీవన ఎరువులు, Organic bio fertilisers, మొత్తం బయో ఫెర్టిలైజర్స్.
ఇవి కెమికల్ ఫర్టిలైజర్స్ are ఓకే, ఆర్గానిక్ జీవన ఎరువులు. Okay okay, bio fertilizer. ఓకే,
ఈ మళ్ళా అటు వెళ్తే మీన్స్ కంటే అటు వెళ్తే మళ్ళీ ఇటు రాలేము. ఇది అంటే కెమికల్ సైడ్ వెళ్తే మళ్ళీ ఆర్గానిక్ రాలేము.
right right. అవును, కెమికల్
కాకపోతే రావచ్చు, కాకపోతే సిచ్యువేషన్ చేదాటే టైంకి మనము కెమికల్కి వెళ్ళినా మళ్ళీ ఒక టెన్ ఒక వన్ మంత్ రాక మళ్ళీ వెయిట్ చేసి మళ్ళీ తిరిగి మళ్ళీ చేయొచ్చు.
ఆల్రెడీ
ఎందుకంటే అప్పటి వరకు మనము పెంచిన ఈ జీవన సూక్ష్మజీవులన్నీ చనిపోతాయి.
చనిపోతాయి,
సో మళ్ళీ వాటిని చేయాలంటే మళ్ళీ సాయిల్ సాయిల్ ఎన్రీచ్ చేసుకోవాలి.
రీసైకిల్. అవును.
ఇది ఎప్పుడు అవుతుంది అంటే మేము ఇప్పుడు మామూలుగా మేము టూ టైమ్స్ అవి ఇస్తాము, వర్మీ కంపోస్ట్ ఇస్తాం.
ఓకే
పెంట వేస్తే ఏమవుతుందంటే పెంట వేస్తే ఇదే వేరు పురుగా వస్తుంది.
ఓకే.
అందుకోసం అని చెప్పి మేము వర్మీ కంపోస్ట్ ఇస్తాం దీని చుట్టూ, ఇప్పుడు కాదు. సో జా మే ఎండింగ్లో మే ఎండింగ్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని తోట అంతా నీట్గా చేసేసి మొత్తం వీడింగ్ అంతా క్లియర్ చేసేసుకొని ఆ టైంలో ఇస్తాం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏది సెప్టెంబర్ వరకు మళ్ళీ ఇవ్వాలి.
ఓ- ఓకే.
ఈ ఈ మంత్ అయిపోయిన తర్వాత ఇంకో టెన్ డేస్ వరకు మళ్ళీ ఇస్తాయి. ఇప్పుడు ఉన్న ఖాతా మళ్ళీ కాయడానికి ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఉన్న వరకు అది పనిచేస్తుంది.
ఓకే. ఆ,
ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ వరకు మళ్ళా కాయాలి అంటే నవంబర్ ఎండింగ్ వరకు కాయాలంటే సెప్టెంబర్లో వేయాలి. సెప్టెంబర్ వేస్తే అక్టోబర్ నవంబర్ వరకు మళ్ళీ మళ్ళీ క్రాపు అంటే క్వాంటిటీ క్వాలిటీ రెండు బాగుంటాయి.
ఓకే. ఇప్పుడు మనకి పోల్స్ అనేవి మీరు ఎక్కడ చేపించున్నారు? లోకల్లోనే చేపించున్నారా ఇవి?
లోకల్లోనే, లోకల్లో సిమెంట్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు సాంచే తెప్పించి వేరే స్టేట్ నుంచి సాంచే తెప్పించుకున్నారు.
ఆ, ఏ- ఆ,
సాంచే దీనికి సపరేట్ ఉంటుంది.
ఆహా.
ఆ సాంచే తెప్పించుకొని దాన్ని ఎట్లా వేయాలి ఎంత వేయాలి అనేది మొత్తం వాళ్ళకి ప్లానింగ్, ఇక్కడ ఎవరు లేరు.
ఓకే.
సో అంతే మొత్తం ప్లానింగ్ అంతా మేమే ఇచ్చేసి.
ఇప్పుడు ఈ- ఇప్పుడు ఈ పోలు దాదాపుగా ఎంత హైట్ ఉంటుంది మన కింద?
పోలు సెవెన్ ఫీట్ హైట్ ఇది, seven feet height.
Okay, pole seven feet height.
కాకపోతే సాయిల్ మనము లూజ్ ఉంటుంది. ప్లాంట్ వచ్చేసి ఇప్పుడు కాదు, భవిష్యత్తులో two hundred kgs above weight వస్తుంది. ఓన్లీ ప్లాంట్స్, ఓన్లీ స్టెమ్మే, ఒక స్టెమ్సే two hundred కేజీస్ ఎబో వస్తుంది.
ఓన్లీ ఒక ప్లాంట్ స్టెమ్ స్టెమ్ two hundred kgs వస్తుంది. ఓ, చాలా హెవీ.
సో అప్పుడు ప్లాంట్స్ అన్ని రావాలి.
అవును.
మీన్స్ ఇది ఫ్రూట్స్ ఒక్కొక్క ఫ్రూట్కి ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడే ఒక్కొక్క వన్ సైడ్ ఒక్కొక్కటి ఫోర్ వచ్చినాయి.
బ్రా బ్రా ఫ్రూట్స్ కానీ బంచెస్ కానీ
అప్పటి వరకు మామూలుగా తెంపినప్పుడల్లా ఫార్టీ థర్టీ ట్వంటీ అట్లా వస్తాయి.
మన ఒక
దానికి అది థర్టీ, అది కూడా మళ్ళీ ట్వంటీ ట్వంటీ థర్టీ కేజీస్ వస్తుంది.
సో దానికోసమని
సో ఓవరాల్గా మొత్తం అప్పటి వరకు ఇది టూ హండ్రెడ్ కేజీస్ వెయిట్ని బేర్ చేయగలగాలి.
అందుకోసం అని చెప్పి మనకు
అందుకోసమని ఇది కిందికి లోపలికి ఎక్కువ వేయించాం.
సో దాదాపు ఒక రెండు ఫీట్లు.
మళ్ళీ మనకు తెంపుకోవడానికి ఈజీగా అవుతుంది కాబట్టి కొంచెం లోపలికి ఎక్కువ వేయించుకున్నాం.
అవును. సో ఎన్ని సంవత్సరాల వరకు ఇది ఇట్లాగే ఉంటుంది? I mean
అయితే మనము అయితే ప్లాన్ చేసింది అయితే థర్టీ ఇయర్స్కి ప్లాన్ చేసాం. ఇది థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అట్లా కూడా ఉంటుంది అని చెప్పారు.
ఓకే.
కాకపోతే అప్పటి వరకు దీని ప్రొడక్షన్, మెయింటెనెన్స్, మార్కెటింగ్ అన్నీ బేస్ చేసుకొని మనం ఉంచాలా లేదా అనేసి.
మొత్తం. అవును.
ఇప్పటి వరకు అయితే ట్వంటీ ఇయర్స్ వరకు అయితే పక్కా, ట్వంటీ ఇయర్స్ వరకు పక్కా.
ఓకే. మనకి ఎ- ఎంత ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి దాదాపుగా?
అంటే ఖర్చు కూడా అందరికి ఒకే విధంగా రాదండి, అందరికి ఒకే విధంగా రాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీన్ని దొరికిన అవైలబిలిటీ, రా మెటీరియల్ దొరికే అవైలబిలిటీ, చేసే వాళ్ళ స్కిల్స్, లేబరు వాళ్ళ అవైలబిలిటీ, దీని మీద డిపెండ్ అయ్యి ఒక్కొక్క చోటికి ఒక్కొక్క రకంగా మారిపోతుంది.
ఆ, అవును అవును అవును. అవును.
ఇప్పుడు నేను ఒక ఫిగర్ చెప్తే అది మీకు అవ్వచ్చు, ఇంకా తక్కువనే అవ్వచ్చు, నాకు తక్కువ అయింది అని మీరు కూడా అనొచ్చు, లేకపోతే నాకు ఎక్కువ అయింది అనొచ్చు.
ఆహాహా. అవును. అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకు ఇక్కడ పెద్దపల్లి డిస్టిక్ దగ్గరలో ఉంటుంది, నాకు ట్రాన్స్పోర్ట్, నాకు వెహికల్ ఉంటుంది, నాకు ట్రాక్టర్ ఉంది.
అవును. అవును. అవును.
సో నాకు ట్రాన్స్పోర్ట్ కొంచెం తగ్గుతుంది. తర్వాత పెద్దపల్లి దగ్గరే ఉంది కాబట్టి నాకు కొంచెం ఎంతో కొంత తక్కువ పడుతుంది.
అవును.
కాకపోతే ఓవరాల్గా చేసుకుంటా మనము అన్నీ మనము దగ్గరుండి మనమే చేసుకుంటా చేపించుకోగలిగితే eight to nine lakhs
సార్ per
only. అంటే మీన్స్ ల్యాండ్కి సంబంధం లేదు, ల్యాండ్ డెవలప్మెంట్కి మీన్స్ దానికి సంబంధం లేకుండా ఓన్లీ ఫోలు, రింగ్, డిగ్ చేసి, హోల్ డిగ్ చేసి అందులో ఎరేజ్, ఫోల్ ఎరేజ్ చేయడము, ప్లాంటేషన్ చేసుకోవడము, పెంట, ఇలా ఈ మినిమం.
ఆహా! ఓకే.
ఇక మిగతా అనేది అది మనం పెట్టుకునే దాని మీద ఆధారపడుతుంది. అంటే ల్యాండ్ ఈక్వల్ అయిపోతాయి. నేను దీంట్లో సాయిల్ ఫెర్టిలిటీ లేదని చెప్పేసి నేను ఫైవ్ ల్యాక్స్ వరకు మట్టి ఓపించేసాను.
ఓన్లీ మీరు ల- మట్టి కోసమే ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టిన.
మట్టి కోసమే ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను నేను.
ఓకే.
సో అది అందరికీ పడవచ్చు, పడకపోవచ్చు.
అవును.
సో అందుకోసమని చెప్తున్నా. నాకు ఓవరాల్ నా వరకు అయితే ఈ టూ అండ్ హాఫ్ ఎకరాస్కి ట్వంటీ టూ ల్యాక్స్ దాకా అయిందండి ఖర్చు.
ట్వంటీ టూ ల్యాక్స్ అంటే విత్ ప్లాంటేషన్ తోట
టూ ల్యాక్స్ మొత్తం కంప్లీట్గా, ఇది డ్రిప్తో సహా. ఈ డ్రిప్ కూడా నాకు టూ ల్యాక్స్ అయింది.
డ్రిప్తో సహా. ఓకే. సో ఆల్రెడీ అన్నీ అన్నీ ఉన్నాయి, లా- మనకు ల్యాండ్ ఉంది, అంతా ఓకే ఉంది.
అయి- ఓకే,
సో ఒక ఎకరానికి ఒక ఫైవ్ హండ్రెడ్ పోల్స్ అంటే దాదాపు ఒక పోల్ వచ్చి ఒక three hundred to five five fifty rupees
five fifty పడుతుంది. pole and ring రెండు కలిపి, ట్రాన్స్పోర్ట్ కాక, పోల్ ట్రాన్స్పోర్ట్ కాకుండా ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ప్లస్ ట్రాన్స్పోర్ట్ అలాగా మళ్ళీ ఇంకోటి
ట్రాన్స్పోర్ట్ అలాగ ఉంటుంది.
అండ్
మీన్స్ అన్నీ ఇప్పుడు వాళ్ళు దించే వాళ్ళకు వేరే ఉంటుంది, ఎక్కించే వాళ్ళకి వేరే ఉంటుంది, మళ్ళీ ఈ హోల్ తవ్వే వాళ్ళకి వేరే ఉంటుంది.
అవును
హోల్స్ అందులో ఇందులో మళ్ళీ ఇంకో టాస్క్ ఏంటంటే స్ట్రైటింగ్.
అవును
ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ మీరు ఎటు చూసినా లైన్ స్ట్రైట్గా వచ్చేటట్టు పెట్టుకోవాలి.
సేమ్ ఉన్నాయి. అవును.
ఇది మనకు ఫీల్డ్ మీద అనేది పెద్ద టాస్క్ అది.
పెద్ద ఓకే.
ఆ టైంలో మేము ఫేస్ చేసిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇదే ప్రాబ్లం. ఏ మామూలుగా చేయొచ్చులే అనేసి అనుకున్నాం. కాకపోతే స్టార్ట్ చేసేసరికి ఎటు నుంచి ఎటు స్టార్ట్ చేసినా పోల్స్ స్ట్రైట్ వస్తున్నాయి. ఇవి వస్తే ఈ లైన్ స్ట్రైట్ వస్తున్నాయి, ఈ లైన్ స్ట్రైట్ రావట్లేదు. ఈ లైన్ స్ట్రైట్ వస్తే ఈ లైన్ కలవట్లేదు.
సో
అప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అది మాకు అంటే పర్సనల్గా ఒక్కొక్కరు చేసుకుంటూ పోతా అంటే ఎక్స్పీరియన్స్డ్ కాదు కదా.
అవును ఆ, అవును అవును అవును
సో మొత్తం మేమే కంప్లీట్గా మేమే చేసుకోవాలి. అప్పుడు మాకు టైం ఉంది, వేరే వాళ్ళకు పెట్టే అంత మనీ కూడా లేదు.
అవును ఓకే
సో మేము మా కజిన్ నేను ఇద్దరమే చేసుకున్నాం ఇదంతా.
ఓకే
హోల్ డిగ్గర్ మిషన్ తీసుకొచ్చుకున్నాం, post hole digger machine.
Okay.
అది ఒక యాభై ఆరు వేలు పెట్టి పోస్ట్ హోల్ ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్కి ఇంప్లిమెంట్ వెనకాల దాంతోనే మొత్తం మార్కింగ్ ఇచ్చేసుకొని మొత్తం సెల్ఫ్ చేసేసుకున్నాం.
సో సెల్ఫ్గా చేసుకున్నారు. ఓకే.
లాస్ట్ మూమెంట్లో ఈ స్ట్రేటింగ్ కా నుంచి మొత్తం మేమే స్ట్రేట్ అది కూడా చేసేసుకున్నాం.
ఓకే.
ఒక ఈ మట్టి పోయడానికి లేబర్ని తీసుకొచ్చుకున్నాం.
సో మనకి ప్లాంట్ ఏమంటారు ఈ రైట్.
ప్లాంట్స్ ఎక్కడ తెచ్చినా ఈ ప్లాంట్స్ వచ్చేసి సంగారెడ్డిలో డాక్టర్ శ్రీనివాస్ అని డెక్కన్ ఎగ్జాస్టిక్స్ అని ఉంటుందండి, వాళ్ళ దగ్గర తెచ్చాను.
ఓకే.
వాళ్ళది ఎయిట్ ఇయర్స్ అవుతుంది dragon fruit.
వాళ్ళ మదర్ ప్లాంట్.
వాళ్ళ తోట ఏజ్ వచ్చేసి Eight years.
రైట్. Okay.
వాళ్ళకు థర్టీ ఎకరాస్ ఒకే దగ్గర ఉంది. వాళ్ళకు మొత్తం కలిసి ఒక సిక్స్టీ ఎకరాస్ ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో.
సో ఓకే.
వా ఆయన తను డాక్టర్ వచ్చేసి అందరు రీసెర్చర్ అనమాట.
ఓకే.
మీన్స్ దీని మీద రీసెర్చ్ కూడా చేస్తున్నారు.
అచ్చా.
ఇప్పుడు అవకాడో మీద రీసెర్చ్ చేస్తున్నారు, దీని మీద కూడా రీసెర్చ్ పెట్టారు.
ఓకే.
వాళ్ళ దగ్గర థర్టీ ఎకరాస్ ఉంటాయి, ప్రతి ఒక్క వెరైటీ ఉన్నది వాళ్ళ దగ్గర.
అవును.
ఓకే.
సంగారెడ్డిలో వాళ్ళ ఫామ్లో మేము విజిట్ చేసినప్పుడు ప్రతి ఒక్క వెరైటీ ఉంటుంది.
ఓకే.
ఇక మనం అందులో బెస్ట్ వెరైటీ వచ్చేసి C variety, Pink.
C variety.
ఇది ఎక్కువ సేల్ ఉంటుంది, ఎక్కువ న్యూట్రియంట్స్ కలిగి ఉన్న ప్లాంట్ ఫ్రూట్ ఏంటంటే సి వెరైటీ.
అవును. ఓకే.
మళ్ళీ మళ్ళీ బాగా ఈల్డింగ్ మంచిగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే హై టెంపరేచర్ తట్టుకోగలుగుతుంది, మెయింటెనెన్స్ తక్కువ పడుతుంది.
తట్టుకోగలుగుతుంది. ఓకే. సో మ్యా మ్యా దీని సూటబుల్ టెంపరేచర్ ఏంటంటారు అంటే?
ఫార్టీ ఫైవ్ అంతే, ఫార్టీ ఫైవ్ ఎక్కువ, బట్ థర్టీ ఫైవ్ కన్వీనియంట్గా థర్టీ ఫైవ్ బేర్ చేయగలుగుతుంది.
ఫార్టీ ఫైవ్. ఓకే. కానీ సో
ఫార్టీ ఫైవ్కి వెళ్ళిన కొద్దీ ఫ్రూట్స్ డ్రాప్ చేయడం, మీన్స్ బడ్స్ డ్రాప్ అయిపోవడము, వాటర్ కన్జ్యూమ్ చేస్తే అది బాయిల్ అయిపోవడం అట్లాంటివి జరుగుతుంది.
టెం ఓకే. ఓకే. దాదాపు ఇప్పుడు మనకి బయట తీసుకొచ్చే ఒక మొక్క, ఇప్పుడు ఒక పోల్కి వచ్చి నాలుగు ప్లాంట్ చేస్తాం కదా, అట్లా ఎంత ఎంత కాస్ట్ పడుతుంది మనకు పిల్ల మొక్క?
ఇది వచ్చేసి మేము మా దగ్గర అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము ట్వంటీ టూలో బుక్ చేసినాం.
ఓకే.
యాక్చువల్గా ఒక సిక్స్ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి అక్కడ.
ఓకే.
సిక్స్ మంత్స్ కింద బుక్ చేసినప్పుడు మాకు అప్పుడు ఎయిటీ ఫర్ ప్లాంట్ పడ్డది.
Eighty per plant.
eight ఒక ప్లాంట్కి Eighty rupees పడ్డది.
Okay. ఓకే.
వాళ్ళే వాళ్ళ దగ్గర పెంచేసి, వాళ్ళ భూమిలో పెంచేసి మనకు దానికి ఒక చిన్నగా ఒక స్టెమ్ వచ్చిన తర్వాత, కొత్త స్టెమ్ వచ్చిన తర్వాత వాటిని ప్యాక్ చేసి మనకి ఇచ్చేస్తారు.
బడ్స్ వచ్చి డెవలప్ వచ్చింది, డెవలప్ అయిన తర్వాత స్టెమ్. ఓకే. ఓకే. సో అక్కడ నుంచి మన ట్రాన్స్పోర్ట్ కూడా మనదే మళ్ళీ.
మనదే ట్రాన్స్పోర్ట్ మొత్తం మనదే, కంప్లీట్ ట్రాన్స్పోర్ట్ మొత్తం మనదే. అక్కడ నుంచి జస్ట్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ సలహాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే ఎట్లా ప్లాంటేషన్ మనకు కొత్త కొత్త కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళు చెప్తారు.
సో ఓకే, దాదాపుగా ఇప్పుడు మనకి మీరు రెండున్నర ఎకరాలు కల్చర్ చేస్తున్నారు ఇక్కడ.
అవునండి.
సో మనకి డైలీ డైలీ టాస్క్స్ ఏము డైలీ టాస్క్స్ ఏముంటాయి ఇక్కడ? మనకు ఫీల్డ్ ఇంటి నుంచి మీరు మార్నింగ్ ఇక్కడికి వచ్చినారు, వచ్చిన తర్వాత మనకు ఏం చేసుకుంటాము, ప్లస్ ఇక్కడ లేబర్ ఏమన్నా అవసరం వస్తూ ఉంటారా?
లేబర్ అంటే దీంట్లో ఉన్న కన్వీనియన్స్ ఏంటంటే డైలీ రావాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
డైలీ రావాల్సిన అవసరం ఉండదు. మనకు టైం కేటాయించుకొని రావాల్సిన అవసరం, మనకు టైం ఉన్నప్పుడు వచ్చేస్తే అయిపోతుంది.
సో ఓకే.
సో అది వీక్లీ వన్సా మంత్లీ వన్సా పెద్ద ఫరక్ పడదు.
Okay. ఓకే.
మంత్లీ వన్సా అంటే మీన్స్ వాటర్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు, అంటే డిపెండ్స్ ఆన్ వెదర్ మీద వాటర్ ఉంటే ఓకే, వాటర్ లేకపోతే ఇప్పుడు ఇంతవరకు వాటర్ ఇవ్వలే నేను.
అవును అవును. ఆహా, ఇవ్వలేదు మీరు, మనకు వర్షాలు ఉన్నాయి కాబట్టి.
ఇంత ఫోర్ మంత్స్ అవుతుంది, ఫోర్ నేను త్రీ మంత్స్ దాటింది వాటర్ ఇవ్వడం బట్టి వాటర్ ఇంతవరకు వాటర్ ఇవ్వలేదు.
అచ్చా అచ్చా. ఓకే.
ఎందుకంటే కావాల్సినంత వాటర్ ఉంటే ఇది చాలా తక్కువ వాటర్ వేయాల్సిన ప్లాంట్, మళ్ళీ దీనికి వాటర్ చేసినా అది వేస్ట్ ఆఫ్ అదే టైం అవుతుంది.
అవును.
సో నేను వాటర్ ఇంతవరకు ఇవ్వలేదు.
సో లేబ్
ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా ఎండలు కానీ వర్షం కానీ కొట్టకపోతే ఆ టైంలో ఆ టైంలో ఇచ్చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు మనకి లేబర్ ఖర్చు ఏం లేబర్స్ ఏమన్నా ఏ- దేనికోసం దీంట్లో లేబర్స్ అనేది అవసరం వస్తూ ఉంటారు? ఓన్లీ హార్వెస్టింగ్ టైంలోనేనా లేదంటే?
లేదు, వీడింగ్ టైంలో లేబర్ బాగా అవసరం పడతారండి.
ఓకే.
వీడ్ తీయడానికి మనకు లేబర్ ఎక్కువ అవసరం పడేది, లేబర్ కోసం పడేది మొత్తం వీడ్ తీయడానికి బాగా.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇది నేను మాన్యువల్గా వీడ్ తీపిస్తాను బెడ్ల చుట్టూ, మధ్యలో రోటోవేటర్ వేపిచ్చేస్తాను.
సో మధ్య మధ్యలో మనకు జీలుగులు కూడా ఉన్నాయి కదా ఇవి.
అయితే మేము ఆ టైంలో మేము ఏం చేసినామంటే, ఇది బేబీ ప్లాంట్ ఉన్నప్పుడు దీనికి సమ్మర్ నుంచి ప్రొటెక్షన్గా చుట్టూ ఏదైనా ఒక నీడలాగా ఏర్పాటు చేయాలని నీడలాగా ఏర్పాటు చేయాలని ఏం చేసినామంటే ఈ మక్ కార్న్ పెట్టాం, మక్క దీని మధ్యలో
ఓకే. సో ఇటన్నీ వా వాటర్ ఉన్నాయి.
మధ్యలో ప్లాంట్స్ ఈ మధ్యలో ఈ గ్యాప్ మధ్యలో మక్క పెట్టేసినాం. ఈ మక్క పెట్టేసి సమ్మర్లో మధ్యలో సమ్మర్లో మక్క పెట్టేయడం వల్ల ఏమైందంటే ఈ నీడ అనేది వాటికి తాకి బాయిలింగ్ ఇష్యూస్ ఉంటాయన్నమాట, సన్బర్న్ ఇష్యూస్ ఉంటాయి అన్నమాట.
ఆహాహాహా. ఓకే. ఆహాహా.
మేజర్గా దీనికి సన్బర్న్ హీట్ ఎక్కువ అయిపోతే బాయిల్ అయిపోయి ఎల్లో అయిపోయి
మొక్క కూలిపోతుంది.
అంటే దీని లోపల మొత్తం ప్లాంట్స్ లోపల మొత్తం వాటరే ఉంటుంది.
అవును. రైట్.
ఈ వాటర్కి తోడు మనం ఇంకో వాటర్ ఇచ్చడం వల్ల కూడా ఇబ్బంది.
ఇంకా హెవీగా వాటర్ ఇవ్వడం వల్ల
ఇదేమవుతుందంటే ఈ వాటరు ఇప్పుడు మనము సమ్మర్లో ఏమవుతుందంటే దీని లోపల ఉన్న వాటరు యూజ్ చేసుకుంటుంది.
యూజ్ చేసుకుంటుంది. అవును.
మనము ఎక్కువ ఇచ్చినా మనము తక్కువ తక్కువ ఇచ్చినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ ఎక్కువ ఇచ్చినప్పుడు ఏంటంటే అది నీళ్ళు ఎక్కువ అయ్యి ఉడికిపోతుంది, ఉడికి ఎల్లో ఇష్ అవుతుంది, ఎల్లో ఇష్ అయ్యి కుళ్ళిపోతుంది.
అవును. ఓకే.
సో ఆ ఆ ప్రాబ్లం అనేది సమ్మర్లో చాలా వరకు ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చిన మేజర్ ప్రాబ్లం అదే. ఇక మిగతా ప్రాబ్లమ్స్ ఎవరన్నా ఫేస్ చేయొచ్చు, ఎందుకంటే అవి మన చేతుల్లో ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మందు కొట్టడం కావచ్చు, పెంట ఇవన్నీ వీడింగ్ కావచ్చు, ఇవన్నీ ఏదైనా మనం చేయొచ్చు, కానీ నేచర్ని మనం కంట్రోల్ చేయలేం.
ఓకే. Control.
సో ఆ టైంలో మేము
So heavy rains టైంలో కూడా కొంచెం ఇబ్బందే.
హెవీ రెయిన్స్ టైంలో కూడా మాకు ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది. ఇది ఫ్లవర్ డ్రాప్ అయిపోయింది, ఇది ఇట్లా డ్రాప్ అయిపోతాయి.
ఓకే.
ఇది ఏంటంటే హెవీ రెయిన్స్ అప్పుడు ఇది బ్లూమ్ అవ్వదు, ఇక ఇది ఇక్కడికి మాడిపోతుంది.
అదే అదే. ఆ వాటర్ ఇది రెయిన్ ఫోర్స్ కానీ.
రెయిన్ అటాక్ వల్ల అది మాడిపోతుంది, అట్లా మాడిపోతాయి అన్నమాట. హెవీ రెయిన్స్ అప్పుడు ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఇష్యూస్ చాలా ఉంటాయి.
ఓకే.
మళ్ళీ ఇది ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దీనికి ఇంకా మెచ్యూర్ ప్లాంట్ కాదు, ఇది మెచ్యూర్ ప్లాంట్ కాదు కాబట్టి ఇప్పుడు ఫ్లవర్ డ్రాపింగ్ కామన్, ఇక కామన్ అనే చెప్పుకోవాలి.
ఓకే. సో మళ్ళీ ఇంకొకటి, ఈ గాలి కానీ గాలి వచ్చినప్పుడు కూడా అంటే ఈ టైంలోనే ప్రాబ్లం.
ఈ టైంలోనే ప్రాబ్లం మనకు.
తర్వాత ఒక
సమ్మర్లో సమ్మర్లో వచ్చేసి మనకు ఏము ఈల్డింగ్ ఉండదు, క్రాప్ ఉండదు కాబట్టి ఆ టైంలో మనకు సన్బర్న్ ఇష్యూస్ అనేది చెప్పాను కదా ఇందాక.
సో మొ- మొత్తానికైతే ఒక త్రీ ఇయర్స్ అయితే మొక్కను కొంచెం కాపాడుకునే ప్రయత్నం చేస్తే.
త్రీ ఇయర్స్ అంటే ఎవ్రీ సమ్మర్ అదే టాస్క్ ఉంటుంది.
ఆ,
సమ్మర్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ అదే టాస్క్ ఉంటుంది, సేమ్ సేమ్ ప్రాబ్లం ఉంటుంది, దాంట్లో ఏం లేదు. అంటే టెంపరేచర్ ఎక్కువ అయితే ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది అంతే.
ఆ, ఓకే.
దీన్ని మనము ఏం చేయలేము దాన్ని. అది మన తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే ఆ టైంలో మేము దీని మీదకి సున్నం అంటాం, చైనా క్లే అని కొట్టిస్తాం, సున్నం కొట్టిస్తాం.
ఆహాహా.
సున్నం లాగా అంటే వైటిష్ ఒక లేయర్ వైటిష్ లాగా మొత్తం వైట్ కోట్ వేస్తాం అనమాట.
దేనికోసం అనేది?
అది మనము ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది గ్రీనిష్ ఉంటుంది, దీని మీద సన్ సన్ మొత్తం మనకు సన్ రైజ్ పడేసరికి ఏమవుతుందంటే ఇది బాయిల్ అయిపోతుంది.
అవును. సో ఈ
సో దీని మీద బాయిల్ పడకుండా జస్ట్ ఫేషియల్ లాగా
ఓకే ఓకే.
పెయింట్ వేసినట్టు వైట్ లేయర్ లాగా మనకు పెయింట్ వేసినట్టు ఒకటి ఇస్తుంది. మీకు సమ్మర్లో వస్తే చూడవచ్చు, మొత్తం మొత్తం వైట్ వేసే ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఏంటంటే చైనా క్లాన్ ఉంటుంది. సో ఆ ప్రోడక్ట్ మేము స్ప్రే చేపిస్తే ఏమవుతుందంటే దీని మీద ఒక వైట్ కోటెడ్ లాగా అయిపోతుంది. సో అప్పుడు సన్ అనేది హిట్ దీని పడ్డ రిఫ్లెక్షన్ ఉంటుంది కాబట్టి సన్బర్న్ ఇష్యూస్ కొంచెం తగ్గుతాయి తగ్గుతాయి కానీ మరీ ఎక్కువ ఉండదు.
ఓకే ఓకే. సో మొత్తానికైతే సో మొత్తానికైతే ఇది మీరేమైనా కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏ రకమైన సజెషన్స్ ఇవ్వగలుగుతారు?
కొత్తగా స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఏదైనా మనము ఇది నేను నేను పెట్టుకోవడానికి ఫస్ట్ నా కారణం ఏంటంటే, నేను పెట్టడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే లాంగ్ టర్మ్ క్రాప్స్ ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైనా కూడా
సో ఓకే.
ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు చిన్న చిన్న క్రాప్స్ పెట్టుకొని ఇబ్బంది పడాడు, ఒకేసారి లాంగ్ టర్మ్ క్రాప్ పెట్టుకుంటే ఇది థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది.
అవును.
అంటే మనకు ప్రాబ్లం లేకుండా ఏముండదు కానీ థర్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. సో మనకు మిగతా వర్క్స్ చేసుకోవడానికి ఒక కన్వీనియంట్ టైం ఉంటుంది. అంటే మల్టిపుల్ టాస్క్ అంటే ఇప్పుడు నాకు చాలా పనులు ఉంటాయి కావచ్చు, అందులో ఇది ఒకటి ఒక పార్ట్గా వెళ్ళిపోతుంది అనమాట.
అవును.
ఒక టైం ఒక వన్ మంత్ ఒక టూ వన్ మంత్లో ఒక టూ త్రీ డేస్ టైం కేటాయించగలిగితే సరిపోతుంది. అది కూడా కాదు అని అంటే ఏమన్నా లేబర్ని పెట్టేసుకున్నా చేసేసుకోవచ్చు. సో ఇన్వెస్ట్మెంట్ ఉండి ఇప్పుడు కొత్తగా అప్పులు చేసే అంత అవసరం లేదు.
అవును.
ఇన్వెస్ట్మెంట్ ఎంతో కొంత ఉండి స్టార్ట్ చేయగలుగుతా అని అంటే ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ పోతేనే రైతు అనేది ఎదగడానికి చాలా స్కోప్ ఉంటుంది.
ఓకే. ఎదగ అవును.
ఈ చిన్న చిన్నగా ప్యాడీ అని అంటే అది ఎప్పటికప్పుడు మీన్స్ అది ఇన్వెస్ట్మెంట్ తక్కువనే ఉంటుంది, వచ్చే ప్రాఫిట్ తక్కువనే ఉంటుంది.
సో మళ్ళీ తక్కువనే ప్యాడీ.
సో ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టినా మంచిదే కానీ ఇన్నోవేటివ్గా ఆలోచించుకునే ఫార్మర్స్ అయితే చేయొచ్చు.
సో ఇం ఓకే. ఇంకొకటి ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం ఇప్పుడిప్పుడే కొంచెం dragon fruit పైన రైతులకు అవగాహన వస్తుంది. సో ఎక్కువ మంది కూడా dragon fruit సాగు చేయడానికి కొంచెం ఇప్పుడిప్పుడే మొగ్గు చూపుతున్నారు. సో రానున్న రోజుల్లో అందరూ కూడా ఇట్లా dragon fruit సాగు చేస్తే దీనిపైన ఏదైనా ప్రైస్ పరంగా కానీ ఏమైనా ఇబ్బంది పడే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ప్రభావం ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే మనము ఇన్వెస్ట్మెంట్ అయితే చేంజ్ అవ్వదు.
Okay
investment profit ఎంత వచ్చినా ఇన్వెస్ట్మెంట్ అయితే చేంజ్ అవ్వదు, ఆ ఇన్వెస్ట్మెంట్ అయితే సేమ్ ఉంటుంది.
ఓకే. So
కాకపోతే ఏంటంటే ముందు పెట్టుకునే రైతులకు బెనిఫిట్ ఉంటుంది.
okay
ఎందుకంటే ఇప్పుడు నేను టూ కేజీ టూ హండ్రెడ్కి పర్ కేజీ అమ్ముతున్నాను, నాది బాగానే అమ్ముడు పోతుంది.
two hundred per K G. Okay.
So నాది క్వాలిటీ ఉంటుంది, టే టేస్ట్ చేసి అప్పటిదప్పుడే చూసి మరీ కొనుక్కెళ్తున్నారు.
అవును అవును చూసి అవును.
సో నాకు ఫరక్ పడదు.
Okay.
So నాకు నెక్స్ట్ ఇయర్ నాకు వన్ ఫిఫ్టీ పడినా హండ్రెడ్ పడినా మా ఎందుకంటే ప్రొడక్షన్ పెరుగుతుంది.
So no problem నో ప్రాబ్లం మీకు. అవును అవును.
ఈ టైంలో ప్రొడక్షన్ లేదు నాకు, నెక్స్ట్ ఇయర్ ప్రొడక్షన్ పెరుగుతుంది. ఆ ప్రొడక్షన్లో ఇప్పుడు మామూలుగా నాకు హండ్రెడ్ రూపీస్ కేజీ పడ్డా కూడా నాకు నెక్స్ట్ ఇయర్ ఫోర్ టన్స్ వస్తుంది పర్ ఎకర్ నుంచి.
సో అవును.
నాకు ఎయిట్ మొత్తం ఓవరాల్గా ఫోర్ మంత్స్కి సిక్స్ మంత్స్కి నాకు ఎయిట్ టన్స్ వస్తుంది. Eight tons equal to eight lakhs.
ఎట్లా పోయినా అవును అవును.
Hundred rupees K G పోయినా మీన్స్ అది నాకు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు ఇట్లా కంటిన్యూ అయినా నాది నా ఇన్వెస్ట్మెంట్ నాకు రిటర్న్ వచ్చిన తర్వాత ఇది ఫిఫ్టీ రూపీస్ అయినా నాకు ఫరక్ పడదు.
అవును. ప్రాఫిటే అప్పుడు ఇక.
అప్పుడు నాకు పర్ ఎకరా నుంచి ఎయిట్ టన్స్ వస్తుంది ఫోర్ ఇయర్స్ తర్వాత.
అవును. అవును. రైట్.
అది ఎయిట్ టన్స్ ఫైవ్ టన్స్ రావచ్చు, means depends on the weather.
so మన
Five tons రాని ఫైవ్ టన్స్ వచ్చినా కూడా నాకు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది. Fifty rupees in case of fifty rupees పడిపోయినా దానిపైన కూడా మన పెట్టుబడి పెట్టుబడి మనకి ఎలాంటి నష్టం ఉండదు.
down అయినా కూడా మనకు సో మనం పెట్టిన పెట్టుబడి మనకు వచ్చేసిన తర్వాత మనకు నో ప్రాబ్లం. ఓకే.
కాకపోతే ఏంటంటే అన్ని కోఆపరేట్ చేసి మన ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వచ్చేంత వరకు మనకు మాత్రము కొంచెం బర్డెన్ అనేది చాలా ఉంటుంది.
కొంచెం బర్డెన్ అనేది ఉంటుంది.
అంటే సింగిల్ డిపెండెంట్ ఇన్కమ్ ఉన్న వాళ్ళైతే పెట్టరాదు. ఇప్పుడు నాకు ప్యాడీ ఉంది, ఒక టెన్ ఎకరాస్ ప్యాడీ ఉంది, ఒక టూ ఎకరాస్ కాటన్ ఉంది, సో ట్రాక్టర్ ఉంది, ఇవి రొటేషన్ అయితే నాకు.
ఓకే. ఓకే. రైట్.
సో నాకు ఇది రొటేషన్ అయితే కాబట్టి దీని నుంచి నాకు ఇప్పుడే ప్రాఫిట్స్ రావాల్సిన అవసరం లేదు. సో అట్లా నేను రొటేషన్ చేసుకోగలుగుతాను కాబట్టి ఇది దీనికి వచ్చిన. ఇక సింగిల్ ఇన్కమ్ మీద రిపీట్ అయితే ఇది పోతే అయితే దీనికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సిన ఉంటుంది.
కష్టం. సో రెండు వందల రూపాయలకు ఒక కేజీ ఫ్రూట్ అయితే అమ్ము అమ్మడానికి చేస్తున్నారు. సో దాదాపుగా నెక్స్ట్ సంవత్సరం కూడా ఆయనకు వంద రూపాయలకు కేజీ పడ్డా కూడా దాంట్లో ఇబ్బంది ఏం లేదని తెలియజేస్తున్నారు. దాదాపుగా నూట యాభై నుంచి వంద రూపాయల లోపు వచ్చినా పర్లేదు. సో మూడవ సంవత్సరం నాలుగో సంవత్సరం దీని రేటు తగ్గినా కూడా ప్రాబ్లం, ఎందుకంటే అప్పుడు మనకి ఈల్డ్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ మొత్తానికైతే ప్రాఫిట్స్ పైన ప్రాబ్లం పడే అవకాశం లేదని తెలియజేస్తున్నారు. కాకపోతే ఒక నాలుగు సంవత్సరాలు అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం పెట్టిన పెట్టుబడి మాత్రం తిరిగి తీసుకునే దిశగా పయనించిన తర్వాత వచ్చేదంతా మనకు ప్రాఫిట్ రూపంలో ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. సో మొత్తానికి మిత్రులు చూసారు కదా, ఇది మన నరేష్ గారు వచ్చేసి దాదాపుగా ఒక రెండున్నర ఎకరాల dragon fruit సాగు చేస్తూ ఉన్నారు. దాదాపుగా వీరికైతే దాదాపుగా మొత్తం ఆల్మోస్ట్ ఈ రెండున్నర ఎకరాలకి ఇరవై మూడు లక్షల ఖర్చు వచ్చింది. ఏదైతే ప్లాంటేషన్ కానీ ఈ పోల్స్ కానీ ఆ సార్ అయితే వాస్తవానికి దీంట్లో మట్టి కూడా సారే పోసుకున్నారు. సో ఓవరాల్గా కలిపి ఇరవై మూడు లక్షల ఖర్చు వచ్చింది. సో దాదాపుగా సార్ పెట్టిన పెట్టుబడి ఒక నాలుగు సంవత్సరాల లోపు మనకు తిరిగి వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. జనరల్గా చూసుకుంటే ఒక ఎకరానికి వచ్చేసి ఒక ఎనిమిది లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ మనం పెట్టిన పెట్టుబడి కూడా దాదాపు ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మన పెట్టుబడి మనకు తిరిగి వచ్చే అవకాశం ఉందని ఆయన తెలియజేస్తున్నారు.